జగిత్యాల జిల్లా వాహనదారులను రోడ్డు ప్రమాదాల నుంచి కాపాడాలని కేంద్ర ప్రభుత్వం హెల్మెట్ తప్పనిసరిగా మారిస్తే హెల్మెట్ ధరించని వారికి కాకుండా జగిత్యాల ట్రాఫిక్ పోలీసులు హెల్మెట్ పెట్టుకున్న వాహనదారుడికి ఫైన్ వేసి జనాన్ని విస్తుపోయేలా చేసిన సంఘటన జగిత్యాలలో చోటు చేసుకుంది. జగిత్యాల పట్టణానికి చెందిన ఓ వ్యక్తి తన ద్విచక్ర వాహనమైన M H zero one D H three one double four వాహనంపై హెల్మెట్ ధరించి స్థానిక అంగడి బజార్ నుంచి కొత్త బస్టాండ్ వైపుగా పోతున్నాడు. అక్కడే విధుల్లో ఉన్న ఓ ట్రాఫిక్ police తన కెమెరాలో ఈ వాహనదారుని బంధించేశాడు. తీరా హెల్మెట్ ఇతర నిబంధనల ఉల్లంఘనలపై ఈ చలానాలో వాహనాల ఫోటోలను అప్లోడ్ చేసే సమయంలోనూ అక్కడి ఉద్యోగి గమనించకుండా అప్లోడ్ చేయడంతో ఈ ముచ్చట కాస్త చర్చలోకి దారితీసింది. హెల్మెట్ లేకుంటే ఫైన్ పడాలి, కానీ హెల్మెట్ పెట్టుకున్నా ఫైన్ వేయడమేంటి? ఇది ప్రజల్లోకి ఎలాంటి సందేశాన్ని చేరవేస్తుందని విద్యావంతులు అంటున్నారు. ఇకనైనా ట్రాఫిక్ పోలీసులు తప్పు చేసిన వాళ్ళకే ఫైన్లు వేయాలంటూ పలువురు ప్రజలు ట్రాఫిక్ పోలీసులను కోరుతున్నారు.